యేసు పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. నేను లాస్ట్ మంత్ కూడా సాక్ష్యం పంచుకోవడం జరిగింది. నేను గత వారంలో ఆ, జరిగిన రెండు అద్భుతాలు మీ ముందర ఉంచాలని నేను ఆశిస్తూ ఉన్నాను. ముఖ్యంగా బ్రదర్ పరిచయం అయినప్పటి నుంచి, అంటే నేను కూడా మా వాణి సిస్టర్ ద్వారా నేను ఇది తెలుసుకోవడం జరిగింది. లాస్ట్ టైం వాణి కూడా సాక్ష్యం చెప్పింది. ఈరోజు వాళ్ళ పాప న్యూజిలాండ్ నుండి రావడం వలన తను రాలేకపోయింది. ఆ, అయితే ఆ, నేను ఎప్పుడైతే బ్రదర్ పరిచయం అయ్యాడో ఆ పరిచయం అయినప్పటి నుంచి మనము స్తుతి దేవునికి స్తుతులు చెల్లించాలి అన్న మాట మీద నేను ఈ వాళ్ళు చెప్పినప్పుడు మెసేజ్లన్నీ ఇందులో రాసుకుంటూ వెళ్ళాను. బుక్లో ఈ బుక్లో అన్నీ ఇవన్నీ కూడా ప్రతిరోజు దేవు అంటే బ్రదర్ చెప్పినవి అన్నీ కూడా తూచా తప్పకుండా రాసుకుంటూ వెళ్ళాను. అయితే ఇందులో ఆ, స్తుతులు చెల్లించి సిస్టర్ ప- శ్రావణి గారు తను పలుకుతున్నది ప్రతిది కూడా ఎంత స్పీడ్గా పలుకుతారంటే వీళ్ళు కొన్నిసార్లు అవి మనం పట్టుకోవడం కూడా కష్టం. కానీ అయినా కానీ నేను దేవుడు ఇచ్చిన నాకు ఆ శక్తి బలాన్ని బట్టి ఆ, పొలు పోకుండా రాయటానికి ప్రయత్నం చేశాను. కొన్ని మిస్ అయితే మిస్ అయినాయి కానీ సాధ్య సాధ్యమైనంత వరకు రాసుకుంటూ పోయాను. అయితే మొన్న ట్వంటీ థర్డ్ రోజు ట్వంటీ థర్డ్ రోజు ఏమైందంటే, అది కూడా ఇందులో నేను రాసి మార్క్ చేశాను రెడ్ పెన్తోని. మా మరిది గారు నిజామాబాద్లో ఉంటారనమాట. తనకు డ్యూటీలో డ్యూటీకి వెళ్ళినప్పుడు ఆ, తనకు సివియర్ స్వెట్టింగ్స్ వచ్చి ఆ, పెద్ద వామిటింగ్ చేసుకున్నారు. అది హార్ట్ అటాక్కి సూచన. అయితే వాళ్ళు వెంటనే వర్కర్స్ పక్క తనకు కొలీగ్స్ అది చూసి వెంటనే ఆ, హాస్పిటల్కి తీసుకెళ్ళి ఈసీజీ అవన్నీ తీయించారు. అందులో ఏం తెలియలేదు. Two D two D echo చేశారు. అందులో కొద్దిగా వేరియేషన్స్ ఉన్నాయి, మీరు వెంటనే సిటీకి షిఫ్ట్ షిఫ్ట్ చేయాలని అన్నారు. అంటే సరే అని ఇక్కడ సికింద్రాబాద్ అపోలో హాస్పిటల్కి షిఫ్ట్ చేశారు. షిఫ్ట్ చేసిన తర్వాత వాళ్ళు మళ్ళీ తిరిగి యాంజియోగ్రామ్ చేయాలన్నారు. యాంజియోగ్రామ్ చేసినప్పుడు అందులో త్రీ బ్లాక్స్ ఉన్నాయని అన్నారు. ఆ త్రీ బ్లాక్స్లలో ఒక బ్లాక్ ఎట్లా అంటే అవన్నీ నర అదే ఆర్టరీస్ అన్నీ కూడా మొత్తం ఇట్లా చుట్టుకొని ఉన్నాయి అనమాట. స్ట్రైట్గా ఉండాల్సినవి అన్నీ ఇట్లా చుట్టుకొని ఉన్నాయి. అయితే ఆ బ్లడ్ ఫ్లో సరిగా ఉందో లేదో అని మరొక టెస్ట్ చేయాలి అని అన్నారు. సరే అని ఆ టెస్ట్ చేసి ఆ- ఆ వార్త విన్న తర్వాత బ్రదర్ సిస్టర్ చెప్పినట్టుగా మే- మేము ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు పలకాలన్నట్టు ఇంకా అదే పలుకుతా పోయినా. ఎట్లా అంటే స్పైర మొత్తం స్పైరల్గా అన్నీ చుట్టుకునే అన్నీ స్ట్రేట్ అవును గాక, సర్జరీ లేకుండా చేసినందుకు వందనాలు, రిపోర్ట్స్ అన్నీ నార్మల్ చేసినందుకు మీకు వందనాలు అని ఇట్లా ప్రార్థన చేస్తూ చేస్తూ ఉన్నాను. నెక్స్ట్ డే టెస్ట్లు చేశారు. ఫస్ట్ టెస్ట్ చేసిన అది ఇంకా తెలియలేదు అన్నారు. మళ్ళీ ఒక టెస్ట్ చేయాలన్నారు. సరే అని చేశాను. ఈ లోపు రాత్రి అది కలనో దర్శనమో నాకైతే డిఫరెన్షియేట్ చేయడం నాకు తె- రాలేదు. కానీ అందులో ఏమని చెప్పిండంటే ఆ నరాల అన్ని ఆర్టరీస్ అన్నీ కూడా స్ట్రైట్ అయిపోయినట్టు, బ్లడ్ అంతా ఫ్లో క్లియర్గా ఫ్లో అవుతున్నట్టు నాకు దేవుడు చూపించాడు. నెక్స్ట్ డే అవి టెస్ట్లు అయినాయి. టెస్ట్లు అయినాక no need of surgery, no bypass, no stents అని చెప్పేశారు డాక్టర్స్. దేవునికే మహిమ కలుగును గాక. ఇంత గొప్ప కార్యము దేవుడు రెండు రోజుల్లోనే దీనికి జవాబు ఇచ్చాడు. దేవునికే మహిమ కలుగును గాక. ఇంకొకటి ఏంటంటే మా పాపకు ఒక ఫైనాన్షియల్ ప్రాబ్లం ఒకటి వచ్చింది. ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లం ఎట్లా అంటే వెరీ నెక్స్ట్ డే కట్టాలి, టెన్లో ట్వెల్వ్ లోపల, ట్వెల్వ్ ట్వెల్వ్ లోపల కట్టాలి. అది ఎంత అంటే ఐదు లక్షలు. ఈ రెండు ఈ రాత్రి మాకు ఫోన్ చేసి పాప భయంకరంగా ఏడుస్తుంది. ఏడుస్తుంటే నాకు ఒక దిక్కు బాధ అనిపించట్లేదు కానీ ఇరిటేషన్ అనిపించింది ఏడుస్తుంటే. పాప ఒకటే చెప్పిన, ఏడిస్తే దేవుని దగ్గర ఏడువు, అంతేగాని ఊరికే ఏడవకు నువ్వు, దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు, ఆఖరి క్షణంలో కూడా నిన్ను లాక్కుంటాడు, ఆ ఊబిలో పడనీయడు అని చెప్పి పాపకు ధైర్యం చెప్పి నేను ఈ బుక్లో రాశాను. ఏమని రాశానంటే, ప్రభా నేనైతే ఎవరిని అడగను, అడిగే వాళ్ళంతా చేతులు ఎత్తేస్తారు, నేను మాత్రం మీ చేతులు పట్టుకుంటున్నాను, దయచేసి ఈ కా దీ ఈ యొక్క ఊబి నుండి నా బిడ్డను బయటికి పడేయండి అని చెప్పేసి ప్రార్థన అలా అందులో రాసుకున్నాను. నేను ఎవరిని అడగను, నువ్వు ఎట్లా చేస్తావో చేయి, నాకైతే తెలియదు, మీరు నమ్మండి నమ్మండి. విదిన్ టూ అవర్స్లో దానికి ఆన్సర్ వచ్చి క్యాష్ వేయడం కూడా జరిగిపోయింది. దేవునికి మహిమ కలుగును గాక. నిజంగా ఇప్పుడు ఈరోజు వాక్యం చెప్పిన చెప్పినట్టు బ్రదర్ వాక్యం చెప్పిన దాంట్లో ప్రార్థన విషయంలో ఎత్తారు. ప్రార్థన మన ప్రార్థనకు జవాబు రావట్లేదు అని అంటే దానికి ఒక రీజన్ చెప్పారు. ఏంటిది? క్షమాబుద్ధి. క్షమాబుద్ధి లేకపోతే రాదు అని అంటే నిజంగానే మనం ఏ ఏ ఏరియాస్లో మనం అలాంటి పరిస్థితి వచ్చిందో, క్షమించరాని పరిస్థితి వచ్చిందో అది గుర్తు చేసుకొని తిరిగి దాన్ని మనము క్షమించినట్టయితే మనం కార్యాలు జరుగుతాయని. అదేవిధంగా శ్రావణి సిస్టర్ కూడా ఇంతకుముందు చెప్పారు క్రమశిక్షణ అన్నది. ఆ క్రమశిక్షణ సింపుల్, అది మీరు సిల్లీగా అనిపించవచ్చు తన ఎగ్జాంపుల్ చెప్పేది బట్టలు ఆరేసే దగ్గర. నిజంగా అదే సిస్టమ్ నేను కూడా ఫాలో అవుతాను అనమాట. మా వాళ్ళు కూడా అట్లనే అన్నారు. కానీ నిజంగానే క్రమశిక్షణ అనేది ఆ సింపుల్ ఆ చిన్న విషయంలోనే సిస్టర్ అట్లా చెప్పారు. కానీ మన వ్యక్తిగత జీవితంలో అలాంటి క్ష క్రమశిక్షణ అలవర్చుకుంటే నిజంగానే దేవుడు సంతోషిస్తాడు. శుభ్రంగా లేకపోతే కూడా ఇంట్లో నివాసం చేయడంటే ఇంకా దాన్ని బట్టి చూసుకోవాలి. ఇప్పుడు ఆ శుభ్రపరిచేది ఎవరు? మనం స్త్రీలమే. అదే సరిగా లేకపోతే నిజంగానే గృహం బాగుండదు. అంటే ఆ గృహం బాగుంటే దేవుడు వచ్చి నివాసం చేస్తాడు. ఈ టూ ఇంపార్టెంట్ పాయింట్స్ ఈ ప్రార్థన అనే విషయంలో నేను నేర్చుకున్న. ఒకటి ఏంటంటే వ్యక్తిగత ప్రార్థన. ఇప్పుడు సహవాసం కలిగి ప్రార్థన చేస్తే మనం మంచిగా ప్రార్థన చేయగలుగుతాం.
అది వ్యక్తిగతంగా అనేటప్పటికీ ఆలోచనలు వస్తాయని మీరు చెప్పారు. నిజంగానే ఆ ఆలోచనల చేత కొన్నిసార్లు సమస్యలను బట్టి డైవర్ట్ అయిపోతూ ఉన్నాను నేను. కా-, కాకపోతే ఈ కార్యాలు జరిగిన తర్వాత బ్రదర్ పరిచయం అయినప్పటి నుంచి ఈ విధంగా నేను ఒకవేళ నాకు ఆ ఆలోచనలు రాకుండా ఉండాలని ఆ ప్రార్థన కూడా, పర్సనల్ ప్రేయర్ కూడా నేను రాయడం మొదలుపెట్టాను. ఆ- అట్లుంటే డైవర్ట్ అయిపోతున్నానని ఏదేది అనుకుంటున్నానో మనసులో అంతా ఈ బుక్లో రాయడం జరిగింది. ఆ విధంగా దేవుడు ఆత్మీయంగా నన్ను బలపరుస్తూ వచ్చాడు. ఈ విధంగా ప్రోత్సహించిన బ్రదర్కి సిస్టర్ కూడా దే- నిండైన వందనాలు. ఇంకా అంచెలంచెలుగా మీరు ఎదుగుతూ దేవుని పరిచర్యలో ఇంకెన్నో ఆత్మల్ని ఆత్మలను దేవుని తట్టు త్రిప్పడానికి మిమ్మల్ని సాధనాలుగా వాడుకుంటూ ఇంకా గొప్పగా వాడుకోవాలని మేము కూడా కోరుకుంటా ఉన్నాను. నేను కూడా వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తే కూడా ఎవరి గురించి అయినా ప్రార్థన చేస్తే ప్రభువా ఈ ఆత్మలు నాకు ఇచ్చినందుకు వందనాలు అనే ప్రార్థన చేసుకుంటున్నాను. ఇచ్- ఇవ్వు అని అర్థం అన్నది మాట మర్చిపోయాను. ఇప్పటి నుంచి అది అలవర్చుకుంటూ వెళ్ళాను. కాబట్టి మీరు కూడా ఆ, ఆ విధంగా ఎదుగుతూ మ- ముందుకు సాగాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.